Welcome to Asha's Kitchen. ఈరోజు మీకు ఈజీగా జొన్న రొట్టె ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. రొట్టెలు రాని వాళ్ళు ఫస్ట్ టైం చేసుకున్న చేసుకునే వాళ్ళకి ఇది మంచిగా యూజ్ అవుతుంది ఈ వీడియో. కొద్దిగా పిండి తీసుకోండి, దీంట్లో హాట్ వాటర్ పోసుకొని కలుపుకోవాలి. రొట్టె విరిగిపోకుండా వస్తుంది. అంటే ఇప్పుడిప్పుడే జొన్న రొట్టె నేర్చుకునే వాళ్ళకు, అసలే జొన్న రొట్టె చేయడం రాని వాళ్ళ కోసం ఇది బాగా యూజ్ అవుతుంది. హాట్ వాటర్ కలపడం వల్ల రొట్టె సాగుతుంది, విరిగిపోకుండా వస్తుంది. హాట్ వాటర్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. జొన్న రొట్టెలకి కాల్చుకోవడానికి ఇలాంటి ఐరన్ ప్యాన్ పెట్టుకోండి. నాన్ స్టిక్ ప్యాన్ కాకుండా ఐరన్ ప్యాన్ పెట్టుకుంటే జొన్న రొట్టెలు చాలా బాగా వస్తాయి. తర్వాత ఈ నార్మల్ వాటర్ తీసుకోవాలి ఒక బౌల్లో రొట్టె మీద వేయడానికి. పొడి పిండి కొంచెం పిండి. ఇప్పుడు మీకు కావాల్సినంత సైజులో చిన్న చిన్న ఫస్ట్ నేర్చుకునే వాళ్ళు చిన్న చిన్న కొద్ది పిండితోనే ట్రై చేయండి. చిన్న కొద్దిగా తీసుకున్నాను నేను. ముందు పొడి పిండి వేసుకోండి. కొంచెం పిండి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, అతుక్కోకుండా ఉంటుంది రొట్టె. పిండి వేసుకోవడం వల్ల పీటకి అతుక్కోకుండా ఉంటుంది. ఇదో చూడండి, ఇట్లా చేయి ఎందుకు పెట్టుకుంటున్నానంటే షేప్ అవుట్ రాదన్నమాట. ఇట్లా రౌండ్ తిప్పుతూ కొట్టడం వల్ల షేప్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది, రౌండ్ షేప్ వస్తుంది. ఇది అడ్డు పెడుతూ పెడుతున్నాం కదా మనము, చెయ్యి ఇలాగా అడ్డు పెట్టి చేసుకుంటే షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే అలవాటు ఉన్న వాళ్ళు సింగిల్ హ్యాండ్తో కూడా చేస్తారు. ఇదండి షేప్ కరెక్ట్గా రౌండ్ రావాలంటే ఇలా చెయ్యి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చేతి మీదకి వేసేసుకొని ఇలా వేసేసుకోవాలి. తర్వాత ఈ వాటర్ తీసుకొని దీని మీద వాటర్ వేసేసుకొని, చెయ్యి ఏం కాలదు. ఒకవేళ ఇబ్బంది అయితే మీరు క్లాత్తో కూడా అనుకోవచ్చు. అలవాటు ఉన్న వాళ్ళకి కొంచెం ఇట్లా వాటర్, మళ్ళీ నార్మల్ వాటర్ ఇట్లా అద్దుతాం కాబట్టి మనకు వేడి ఏమి ఉండదు. ఒక వన్ మినిట్ వదిలేయండి.